హే వినర్స్, చాలామంది ఒక విక్టిమ్ లాగా ఎందుకుంటున్నారు? ఒక విక్టిమ్ లాగా లైఫ్ లాంగ్ ఎందుకు సఫర్ అవుతున్నారు? ఒకే ఇమోషనల్ ప్యాటర్న్లో కొన్ని సంవత్సరాల వరకు అలానే ఎందుకుంటున్నారు? అది మనీ ప్రాబ్లం అవ్వచ్చు, రిలేషన్షిప్లో ఛాలెంజ్ అవ్వచ్చు, లేదా హెల్త్ ప్రాబ్లం అవ్వచ్చు, లేదా ఇంకేదైనా ఛాలెంజ్ అది ఉంది అంటే వాళ్ళు ఒక విక్టిమ్ వుడ్లో ఉంటున్నారు కాబట్టి అది కంటిన్యూస్గా రిపీట్ అవుతూ ఉంటుంది. సో చూడండి, మన లైఫ్లో మనం యాజ్ అ విక్టిమ్గా ఉండొచ్చు లేదా యాజ్ అ క్రియేటర్గా ఉండొచ్చు. ఎవరైతే విక్టిమ్ మోడ్లో ఉన్నారో వాళ్ళు అక్కడే స్ట్రక్ అయిపోయి ఉన్నారు. బట్ ఎవరైతే క్రియేటర్గా ముందుకెళ్తున్నారో వాళ్ళ లైఫ్లో సక్సెస్ని పొందుతున్నారు. Let us understand this in detail. Friends, ఇక్కడ చూడండి, బయట కనిపించే ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో 5%, లోపల కనిపించే రూట్స్ ఏవైతే ఉన్నాయో 95%. ప్రొద్దున్న నుంచి రాత్రి వరకు మనం ఏమేం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. ప్రొద్దున్న లేవగానే వాష్రూమ్లోకి వెళ్తారు, ఒకే విధంగా ట్యాప్ ఆన్ చేస్తారు, ఒకే విధంగా షవర్లోకి వెళ్తారు, ఒకే విధంగా స్నానం చేస్తుంటారు, ఒకే విధంగా బట్టలు వేసుకుంటారు, ఒకే విధంగా బ్రేక్ఫాస్ట్ చేస్తారు. సో ఒకే ప్యాటర్న్ని కంటిన్యూస్గా రిపీట్ చేస్తున్నారు. ఒకే విధంగా ఆఫీస్కి వెళ్ళడము, ఒకే రకమైన మాటలు మాట్లాడడము, ఒకే కైండ్ ఆఫ్ పొలిటిక్స్ గురించి లేదా గవర్నమెంట్ గురించి మాట్లాడడము, అండ్ ఒకే కైండ్ ఆఫ్ ప్యాటర్న్ రిపీట్ చేస్తూ మళ్ళీ ఇంటికి రావడము, మళ్ళీ సేమ్ న్యూస్ ఛానల్ని చూడడము, సేమ్ ఎమోషన్స్ని ఫీల్ అవ్వడము, అండ్ సిమిలర్గా మళ్ళీ రొటీన్గా పడుకోవడము, మళ్ళీ ప్రొద్దున లేవడము. ఇదొక కంటిన్యూస్ మెకానికల్గా జరుగుతుంది. అంతే, 95% it is habitual, 5% conscious mind which is creative mind. ఈ 5% క్రియేటివ్ మైండ్ 95% అగేన్స్ట్గా ఫైట్ చేస్తుంది. మరి విన్ అయ్యేదెవరు? 5%ఏ కదా. ఎందుకంటే ఇక్కడ everybody wish to become rich, want to become rich. Yes, నాకు డబ్బు కావాలి, నాకు మంచి హెల్త్ కావాలి, నాకు మంచి రిలేషన్షిప్ కావాలి, ఇవన్నీ కూడా కాన్షియస్ మైండ్లో ఉన్నాయి. Conscious mind is just 5%. Desires, aspirations, positive thinking, motivational classes, motivational videos, ఇవన్నీ ఎంత? 5%. మరి 95% ఏమవుతున్నాయి చూడండి. 95% మన ఇన్స్టింక్ట్స్, మన హ్యాబిట్స్, మన ప్యాటర్న్స్, మన ఇమోషన్స్, మన ఎక్స్పీరియన్సెస్, మన మెమరీస్, మన బిలీఫ్స్, ఇవన్నీ కూడా 95%లో ఉన్నాయి, సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నాయి. సో ఈ 5%కేమో yes I would become rich, నాకు ఈ గోల్ అచీవ్ కావాలి. But 95% I'm lazy, I'm not good enough, I'm not worthy, నేనేం చేయలేను, నాకు ఇంగ్లీష్ రాదు, నేను సక్సెస్ కాలేను, మా ఫ్యామిలీలో ఎవరూ సక్సెస్ కాలేదు, మా వంశంలోనే ఎవరూ సక్సెస్ కాలేరు. ఇదంతా ఏంటి? హ్యాబిచువల్.
95% హ్యాబిచువల్ బ్రెయిన్లో ఉంది, 5% క్రియేటివ్ బ్రెయిన్లో ఉంది. So most of the times మన థాట్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ హ్యాబిచువల్ బ్రెయిన్ నుంచి వస్తున్నాయి. 95% మన యాక్షన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇక్కడ నుంచి వస్తున్నాయి. ఎందుకంటే this is creating our personality. మన పర్సనాలిటీ ఎలా ఉంటే మన పర్సనల్ రియాలిటీ అలానే ఉంటుంది. సో మన లైఫ్ అంతా కూడా ఎవరి కంట్రోల్లో ఉందంటే very simple, it is under the control of subconscious mind. So ప్రతిరోజు ఆలోచనలు ఎలా వస్తున్నాయి గమనించండి. మీ ఆలోచనలు మీ ఫీలింగ్స్ రెండు కనెక్ట్ అయి ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the times మీరు కాన్షియస్గా లేనప్పుడు మీ మైండ్, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర డబ్బు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు లైఫ్లో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, నా లైఫ్లో హ్యాపీనెస్ లేదు, నేను సాడ్గా ఉంటున్నాను అని చాలా మంది ఇదే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎవరైతే కొన్ని నేర్చుకున్నారు, maybe they are following me since last 2 years 3 years, కంటిన్యూస్గా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం, గ్రాటిట్యూడ్ని ప్రాక్టీస్ చేయడము, ఫర్గివ్నెస్ని ప్రాక్టీస్ చేయడము, సెల్ఫ్ లవ్ని, మిర్రర్ ఎక్సర్సైజ్ని ప్రాక్టీస్ చేయడం, దానివల్ల వాళ్ళ థాట్స్ పాజిటివ్గా వెళ్తుంటాయి. బట్ ఎవరి థాట్స్ అయితే నెగిటివ్గా, anger thoughts, guilty thoughts, negative thoughts ఎక్కువగా రన్ అయ్యే వాళ్ళ మైండ్లో ఈ నెగిటివ్ థాట్స్ నుంచి, thoughts are electrical, thoughts electrical అండి. ఎప్పుడైతే మన థాట్స్ మన మైండ్లో రన్ అవుతున్నాయి, ఎలక్ట్రికల్ సిగ్నల్స్ని పంపుతున్నాం. ఆ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ నుంచి కెమికల్స్ క్రియేట్ అవుతాయి, కెమికల్స్ క్రియేట్ అవుతాయి అండ్ మన హార్ట్ ఫీలింగ్స్ని జనరేట్ చేస్తుంది. So if thoughts are electric, feelings are magnetic. Thoughts electric అయితే మరి ఫీలింగ్స్ ఏంటి? మ్యాగ్నెటిక్. అంటే మనం కంటిన్యూస్గా ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నల్ని పంపుతున్నాం. గమనించండి, మీరు తెలిసినా మీకు తెలియకున్నా, మీకు like if you know it or if you don't know it, but in both the cases, ఈ రెండు చోట్లలో మీరు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ని పంపుతున్నారు. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అన్ని ఎక్కడికి వెళ్తున్నాయి? ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అన్ని బయటికి వస్తున్నాయి. ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్సే యూనివర్స్లోకి వెళ్తున్నాయి. Now universe is sending what? Universe మీకు ఏం పంపుతుంది? Universe will send you based on the same frequency. అలాంటి పీపుల్, అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి సర్కమ్స్టాన్సే మళ్ళీ మన లైఫ్లోకి వస్తున్నాయి. చూడండి, ఇప్పుడు ఒక మ్యాంగో సీడ్ ఉంటుంది. సో ఆ మ్యాంగో సీడ్లో there is information to become mango tree. Oak seed ఎంత ఉంటుందండి? చాలా చిన్నగా ఉంటుంది ఓక్ సీడ్. బట్ ఆ ఓక్ సీడ్ నుంచి ఆ కంప్లీట్ ఓక్ ట్రీ వచ్చేస్తుంది. ఎందుకంటే అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ని పంపుతుంది అది. సో దానికి తగ్గట్టు సరౌండింగ్ నుంచి అదే ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. Similar kind of root, similar kind of fruit, similar kind of structure. So మీరు ఒక ప్లేస్లోకి వెళ్తే అక్కడ చాలా పీస్ఫుల్గా ఫీల్ అవుతారు. ఎందుకు పీస్ఫుల్గా ఫీల్ అవుతారంటే అక్కడ వైబ్రేషన్స్ అలా ఉన్నాయి. గమనించండి, మీరు ఒక పర్సన్తో మాట్లాడినప్పుడు మీకు చాలా హాయిగా అనిపిస్తుంది, మీ బాధ అంతా పోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే they are in that vibration. అలాంటి వైబ్రేషన్లో వాళ్ళు ఉన్నారు. ఆ వైబ్రేషన్ని మనం ఫీల్ అవ్వగలం. సో థాట్స్ ఎలక్ట్రికల్ అయితే ఫీలింగ్స్ మ్యాగ్నెటిక్. ఈ రెండు కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నేచర్ని క్రియేట్ చేస్తున్నాయి. మన చుట్టూరా ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నేచర్ ఉంటుంది, మీరు చూడండి. సో అందువల్లనే కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇంకొంతమంది మనం ఇంటికి వస్తే చాలా ఇరిటేటెడ్గా ఫీల్ అవుతుంటాం. ఎందుకు? ఎందుకంటే that is how the vibrations are. Electromagnetic signals అనేది వైబ్రేషన్ని క్రియేట్ చేస్తుంది.
Now if you see how to change your reality, మన రియాలిటీని ఎలా చేంజ్ చేయాలి? ఎలా చేంజ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సేమ్ రియాలిటీని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం, రైట్? కొంతమంది ఏం చేస్తుంటారు? ఎస్, ఒక గుడికి వెళ్ళొస్తారు, లేదా ఒక మెడిటేషన్ వర్క్షాప్కి వెళ్ళొస్తారు, ఒక మోటివేషనల్ క్లాస్ వింటారు. బట్ అది ఎంతసేపు ఉంటుంది? కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. Maybe 1 day, maybe 2 days, maybe 5 days. ఇక్కడ ఏం జరుగుతుందంటే మళ్ళీ వాళ్ళ మైండ్లో సేమ్ థాట్స్ రిపీట్ అవుతున్నాయి. సేమ్ థాట్స్ నుంచి వాళ్ళు సేమ్ చాయిసెస్ని తీసుకుంటున్నారు, సిమిలర్ చాయిసెస్ని తీసుకుంటున్నారు, సేమ్ చాయిసెస్ నుంచి సేమ్ యాక్షన్స్లోకి వెళ్తున్నారు. గుర్తుంచుకోండి my dear friend, same actions, ఆ సేమ్ యాక్షన్ నుంచి సేమ్ బిహేవియర్ ప్యాటర్న్లోకి వెళ్తున్నారు. మళ్ళీ గమనించండి, సేమ్ బిహేవియర్, ఎందుకంటే చేసిందే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. మార్నింగ్ నిద్ర లేచి నుంచి రాత్రి పడుకునే వరకు మనం ఏమేమైతే టాస్క్ చేస్తున్నాము, ఎలాంటి మూవీస్ చూస్తున్నాము, ఎలాంటి కాంటెంట్ని కన్జ్యూమ్ చేస్తున్నాము, ఎవరితో మీట్ అవుతున్నాము, ఏం మాటలు మాట్లాడుతున్నాం, ఎలాంటి ఎమోషన్ ప్యాటర్న్లో ఉంటున్నాం, it's same action, same behaviour. ఇంకా కొంతమందిని చూడండి, వాళ్ళు ఏదైనా ఫెస్టివల్ ఉన్నప్పుడు లేదా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు వాళ్ళు ఇరిటేట్ అవుతుంటారు, ఎందుకంటే వాళ్ళు హ్యాపీనెస్గా ఉండలేరు. స్పెషల్లీ కొన్ని ఫంక్షన్స్లో చూడండి, ఇంట్లో మీరు ఒక పెళ్ళిలో లేదా ఒక ఫంక్షన్లో there is one person, ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళు ఎప్పుడు ఇరిటేషన్లోనే ఉంటారు. ఎస్, గమనించారా? ఎందుకు ఇలా జరుగుతుందంటే because వాళ్ళ ఎమోషనల్ ప్యాటర్న్ అలా ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు, so that they can create nuisance. అక్కడ కోపంగా ఉండడానికి, సాడ్గా ఉండడానికి, బాధపడుతూ ఉండడానికి, గిల్టీగా ఫీల్ అవ్వడానికి వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక రీజన్ని వెతుకుతూ ఉంటారు. So same thoughts will create same actions, same behaviour. ఆ సేమ్ బిహేవియర్ నుంచి they are getting into same experiences, మళ్ళీ మళ్ళీ సేమ్ ఎక్స్పీరియన్స్లోకి వెళ్తున్నారు. Same thoughts, same choices, same feeling, same action, same experiences and same feelings. ఆ ఫీలింగ్ నుంచి మళ్ళీ థాట్స్ అవే వస్తున్నాయి, ఎందుకంటే feelings create thoughts, thoughts creates feelings, feelings create thoughts. But ఎప్పుడైతే మనం ఈ రియాలిటీ నుంచి, సేమ్ రియాలిటీ నుంచి మనం ఎప్పుడైతే బయటకు వస్తామో, what happens? Your new thoughts, కొత్త ఆలోచనలోకి మనం వస్తున్నాం. ఆ కొత్త ఆలోచన నుంచి ఏం క్రియేట్ అవుతున్నాయి? New choices. Yes, కొత్తగా చాయిస్ తీసుకుంటున్నారు. ఆ కొత్త చాయిసెస్ నుంచి న్యూ యాక్షన్స్. ఎస్, ఇప్పుడు ప్రతిరోజు మీరు మార్నింగ్ లేవగానే ఎస్ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలా, మళ్ళీ అదే బాస్, మళ్ళీ అదే జాబ్, క్లయింట్స్ ఏడిపిస్తూ ఉంటారు, లేదా డబ్బు రావట్లేదు అనే థాట్స్ నుంచి కొద్దిగా మీరు గ్రాట్యూడ్ వైపుకి వెళ్ళారు. సో నా new thoughts, yes today I'm going to do something good. ఈరోజు నేను ఏదైనా మంచి పని చేయబోతున్నాను, ఈరోజు నేను కస్టమర్స్కి హ్యాపీగా మాట్లాడబోతున్నాను, కస్టమర్స్తో హ్యాపీగా మాట్లాడబోతున్నాను అని ఎప్పుడైతే మైండ్లో ప్రిపేర్ అవుతారో అక్కడ సేమ్ న్యూ థాట్స్ ఉన్నాయి, న్యూ చాయిసెస్, మీరు కొత్త చాయిసెస్ తీసుకుంటున్నారు. ఈ రోజు నుంచి జిమ్కి వెళ్ళాలి, ఈ రోజు నుంచి ఎక్సర్సైజ్ చేయాలి, మీ ఆలోచనలు కొత్తగా మారుతున్నాయి, మీ బీయింగ్ స్టేట్ అనేది చేంజ్ అయినప్పుడు కొత్త చాయిసెస్ తీసుకుంటున్నారు. కొత్త చాయిసెస్ నుంచి new actions, new behaviours, new behaviour నుంచి న్యూ ఎక్స్పీరియన్సెస్లోకి వెళ్తున్నారు. ఆ కొత్త ఎక్స్పీరియన్స్ నుంచి కొత్త ఫీలింగ్స్లోకి వెళ్తున్నారు. మళ్ళీ గమనించండి, ఇక్కడ ఏం జరిగింది? ఇప్పుడు new thoughts will give you new feelings, new thoughts will give you new choices, New actions, new behaviour, new experiences and new feelings. ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి, న్యూ రియాలిటీ అనేది క్రియేట్ అవుతుంది. Because now you are inspired by new thoughts. ఇక్కడ same feelings are driving same thoughts, but ఇక్కడ you are getting inspirations. Now గమనించండి, మన లైఫ్ని ఇన్స్పిరేషన్తో కూడా జీవించవచ్చు లేదా మెమరీస్తో కూడా జీవించవచ్చు. బట్ చాలామంది చేస్తుంది ఏంటి? మెమరీస్. సిమిలర్ థాట్స్ని, సిమిలర్ ఫీలింగ్స్ని, సిమిలర్ ఎమోషన్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ సేమ్ లైఫ్లో ఉండిపోతున్నారు. మరి మీరు, this is the signal for you my dear friends, అదే రియాలిటీని చూస్తుంటే please you change your new reality. కొత్త రియాలిటీని క్రియేట్ చేయడానికి కొత్త థాట్స్లోకి వెళ్ళాలి. దాని గురించి neuro linguistic programming master class, NLP, ho'oponopono, EFT ఇలాంటి వండర్ఫుల్ కోర్సెస్ కోచ్ నరేంద్ర కమ్యూనిటీలో ఉంటాయి. ఎస్, సో ఫ్రీ క్లాస్ ఉన్నప్పుడు మీకు మెసేజ్ రావాలంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మా టీమ్కి కాంటాక్ట్ అవ్వండి. Every month we have wonderful workshops. So ఆన్లైన్లో ఉంటాయి, ఆఫ్లైన్లో ఉంటాయి. మీరు ఏ సిటీలో ఈ వర్క్షాప్ కావాలనుకుంటున్నారు? ఎస్, సో కింద టైప్ చేయండి కమెంట్ సెక్షన్లో. Let us see which city you want. It may be from Bengaluru, it may be from Chennai, it may be from Hyderabad. Let us see ఎక్కడ నెక్స్ట్ వర్క్షాప్ ప్లాన్ చేయాలో, we will see it. But మన మైండ్ సెట్ చేంజ్ అయినప్పుడే మన రిజల్ట్స్ చేంజ్ అవుతాయి. I'm seeing the wonderful results in my community. People achieving their PhD degrees, people achieving their business breakthroughs, people becoming healers, coaches, trainers. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే because now they have change their thoughts, they have change the new experiences. Friends, ఈ వీడియోని మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Let them change their thoughts. వాళ్ళు ఉన్న ప్యాటర్న్ నుంచి కొత్త ప్యాటర్న్లోకి రావాలి, వాళ్ళు ఉన్న థాట్స్ నుంచి కొత్త థాట్స్లోకి రావాలి. అప్పుడు మాత్రమే లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. So please like, share and subscribe. మీరు ఇచ్చే ప్రతి లైక్, మీరు ఇచ్చే ప్రతి షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎనర్జీని ఇస్తుంది, right? Share with your family. See you in another exciting video. Till then, keep changing your new reality by changing your new thoughts. Thank you so much.